అగో ఏంటిది చెట్టు నేను ఏమైనా చెట్టు ఎందుకు తలస్నానం చేయలే తలంటే పోసుకున్నానండి నన్ను ఎవరు మోసం చేయలేరు పో పోయి చేయపో స్నానం చే మరుసటి రోజు తలస్నానం కూడా తెలీదా తాళ స్నానం చేయడం అంటే ఇది ఇక నుంచి రోజు ఇలాగే చేయాలి పో నాతోనే బాబు మిమ్మల్ని కలవడానికి చాలా మంది వచ్చారు అందరూ మనోళ్లే ఏదో పంచాయతీ ఉండి ఉంటుంది నేను లేకుండా ఏ పని జరగదు ఏమయ్యా ఇవాళ ఊళ్ళో అదే బెక్క ఊళ్ళో పంచాయతీ తాగట్లేదుగా కుమ్మేద్దాం పద బాధండి బాధండి పోని పోనే పెళ్ళాన్ని చెప్పు చేతుల్లో జీవితాంతం ఉంచడానికి పూజారి గారు ఆన్లైన్ లో ఆర్డర్ చేసిన తాడు ఏంటండి మొగ్గుడు బయటికి వెళ్ళేటప్పుడు పెళ్ళం వాకిట్లో నుంచి నవ్వుతూ టాటా చెప్పాలి అదే పెళ్ళానికి అంతం రా టైం అయిపోతుంది కొంచెం లెఫ్ట్ కొంచెం రైట్ జడ కొంచెం ముందుకేసుకు లైట్గా నవ్వు ఇప్పుడు సెప్పు టాటా పోనీ రే పాండు ఇట్రా ఈ సేటు దగ్గర తాకట్టెట్టి ఓ యాభై ఇంటికెళ్ళు పోయి నెల మా బుడ్డోడికి స్కూల్ ఫీజు కట్టడానికి అన్న దగ్గర ఓ యాభై తీసుకున్నాను అన్న రాగానే ఇది ఇచ్చేయండి అని చెప్పి తన చేతికిచ్చి ఈ ఊళ్ళోనే అన్న లాంటి దానవీర సూర కర్ణుడు ఎవ్వడు లేడు ఆయనలాంటి మంచి మనిషి దొరకడం మీ అదృష్టం అని చెప్పొచ్చు అండిగా నువ్ ఎనకలేళ్ళు ఆడొచ్చి వెళ్ళిన పదో నిమిషానికి నా ఇంటి ముందు నుంచొని బావా బావా అన్నారు నీ పెళ్ళడానికి పురుట్ నొప్పులు వచ్చాయి అర్జెంట్ గా హాస్పిటల్లో చేర్చాలి యాభై వేల రూపాయలు కావాలని ఏడ్చి ముత్తుకు తను నాకు ఫోన్ చేసిద్ది నేను డబ్బులు ఉన్నాయో చూడు అంట దానికి తను ఇప్పుడే పాండు అనే వ్యక్తి తీసుకున్నప్పు యాభై వేలు తిరిగి ఇచ్చాడు అని చెప్పుద్ది అది నీకెమ్మంట నువ్వు ఆ డబ్బు తీసుకెళ్లి సేటికిచ్చి తిరిగి సరేనండి ఈ పత్తి వ్యాపారం ఏం తక్కువ లేదు గొడౌన్ లోనే పడి ఉంటే పత్తి కూడా పనికి రాదు ఆ పెహని పత్తి గోల పెళ్ళైన మొదటి మూడు నెలలు మొగుడికి చాలా కీలకమైన టైం ఈ టైంలో మనల్ని మనం ఎట్టా చూపించుకుంటామో అట్టాగే లైఫ్ అంతా సోతారు నా మొగుడు ఊళ్ళో పలుకుబడి ఉన్న మనిషి అందరూ ఆయన దేవుళ్ళో సోతున్నారు ఈ ఊళ్ళో అన్ని మంచి పనులు ఆయన వల్లే జరుగుతున్నాయి అని పెళ్ళని నమ్మితే చాలు జీవితాంతో మన మాటకి ఎదురు చెప్పే సీనే లేదు ఎరగేసో దీంతో మీ వైఫ్ క్లీన్ బోల్డ్ సాల్దు పెళ్ళాం అనే బ్యాట్స్మెన్ వదలకుండా యాకర్ వేస్తూనే ఉండాలి హలో సార్ ఉన్నారు అండి ఎమ్మెల్యే గారు మాట్లాడతారంట లేదు బయటికి వెళ్ళారు మొబైల్ నంబర్ చెప్పమంటారా వద్దు ప్లాండ్ లైన్ నంబర్ లో మాత్రమే ఎమ్మెల్యే గారు మాట్లాడారు వచ్చే పదో తారీఖున జైలు షాప్ ఓపెనింగ్ ఉంది సార్ వచ్చి రిబ్బన్ కట్ చేయాలి సరే నేను చెప్తానండి సార్ బాగా బిజీ అని తెలుసు మీరు తేదీ నోట్ చేసుకోండి హలో హలో ఐఎమ్ బ్యాంక్ మేనేజర్ మిస్టర్ రాహుల్ స్పీకింగ్ ఐ వాంట్ స్పీక్ మిస్టర్ హోమ్ స్పీస్ మోమెంట్ నీ పిల్ల ఏడు వరకే చదివనని చెప్పింది కదా అవును అందుకే అందుకేనే మాట్లాడిన ఇంగ్లీష్ తనకి అర్థం కాలేదనుకుంటా ఫోన్ లేదా ఎక్కువ లాక్కు తెగిపోతే పాపం పిల్లలు భయపడిపోతే ఇంకా ఒకే ఒక మ్యాటరు పెళ్ళం పిచ్చికి గిలగిల కొట్టుకోవాలి మనం ఈ పాంప్లెట్ పంచుతూ గుడి డొనేషన్ కోసం ఒక గుంపు తిరుగుతోంది తెల్లారి గట్ల వాళ్ళని ఇంటి దగ్గరకు వచ్చే మనం చట్టం వస్తా దీనికన్నా ఎత్తుకోవచ్చు ఉండిలో బిచ్చ వేస్తున్నారు మోసుకోండి చోటే అమ్మా అమ్మా ఎవరు అయ్యగారు లేరా అమ్మా స్నానం చేస్తున్నారు ఏంటి విషయం వచ్చే శుక్రవారం జడల మారమ్మ గుడిలో జాతర ఉంది మీరే అయ్యగారికి చెప్పి డొనేషన్ ఇప్పించాలి తీసుకోండి వెళ్ళి అయ్యగారికి చూపించండి ఏమండి డొనేషన్ కోసం కొందరు వచ్చారు ఆ బీరో డ్రైవ్ లో లక్ష రూపాయలు క్యాష్ ఎట్టాను తీసిచ్చి లక్ష రూపాయల అవును

జడ్జి చాలా స్ట్రిక్ట్ మనకి వ్యతిరేకంగా సాక్ష్యాలు సబ్మిట్ చేశారంటే ఈ ఫ్యాక్టరీ తప్పకుండా మోతాటిపోద్ది అందుకే ఎవరం కోర్టు దాకా పోనీయకుండా బయటే సెటిల్ చేసుకుంటే బెటర్ వంట చేస్తున్నావా ఏంటి అన్నంలో రోడ్లు టెన్షన్ ఎందుకన్నా ముందైతే వీరేగాడు ఒంటర కానీ మధ్య పెళ్లి చేసుకున్నాడు తిన్నగాడు పెళ్ళాన్ని ఎత్తికొచ్చే పోలా पता ఏంటి జుట్టు ఆరబెట్టుకోలేదా ఇప్పుడే స్నానం చేసి వచ్చాను తుడుచుకోవాలి ఎప్పుడు రొంప చేశాక ఆరబెట్టుకుంటావా రా చూసిన చాలు రా నేను వచ్చిన కానీ చూస్తానే ఉన్నాను నువ్వు జుట్టుకి సాంబ్రా నెట్టుకోవట్లే అసలు మీ అమ్మ నీకు ఇదంతా నేర్పించలేదా జుట్టు పెంచుకోవడం గొప్ప కాదు దాన్ని చక్కగా కాపాడుకోవాలి అదే ముఖ్యం లేదంటే జుట్టు రాలిపోద్దు అతనే తొందర ఎందుకు ముగ్గు బలే అతను ఏంట్రా ఆటలు ముగ్గంతా మీ వల్ల పాడిపోయింది చూడండి ముగ్గేందుకు ఇక్కడ వేసుకున్నారు మీరు ఒరే వాకిట్లో ముగ్గేసుకోకుండా పెరట్లో వేసుకుంటారా వెళ్ళి మీ ఇంటి ముందు ఆడుకోండి బాల్ బాల్ గీలు ఇవ్వడం కుదరదు పోన్రా పొమ్మంటుంటే స్కూల్కి వెళ్ళకుండా ఆటలు అంటాడు మధ్యాహ్నం భోజనానికి వస్తాను కోడికూర ఉండేసి నాకు కోడికూర వండడం రాదండి హలో హలో

వెలుతులు ఇట్టు కరివేపుల ఇట్టు పచ్చిమొలగా ఇట్టు అని ఇప్పుడు టొమాటో కూడా యాడ్ అయి ఉంది అది పోరే అమ్మే సరే బాకీ నేను చెయ్యా మీ ఊరు నుంచి చుట్టాలు వస్తున్నారు అక్క లేదురా మరెందుకు ఎన్ని కోళ్ళని కొట్టావు అయినా ఫ్రెండ్స్ తో పాటు భోజనానికి వస్తారని చెప్పారు మావి ఫ్రెండ్స్ కోసం ఉండి పడుతున్నావు నువ్వు అవును ఈ మ్యాటర్ తెలుసుంటే కోళ్ళని పట్టేవనే కాదు లేవండి ఏరా ఎందుకంటే పెద్దవాళ్ళు తక్కువ చేసి మాట్లాడకూడదు ఎవరు పెద్దవాళ్ళు అందరు చిల్లర బ్యాచ్ ఏమంటున్నారా మాట్లాడి సాల్వ్ చేసుకుందా అని పంచాయతీ పెడితే అనవసరంగా వీళ్ళు అందులో దూరి ఇంత సమస్యను అంత చేస్తారు పెంట పనులు చేయడానికి స్పెషలిస్ట్లు కొన్నిసార్లు తన్నులు కూడా తిన్నారు ఇప్పుడు కూడా ఆ స్కూల్ అద్దెకి తీసుకొని పిల్లలకు కబడ్డీ ఆడుతున్నారు వాళ్ళ కోసం కష్టపడి కోడి కూర వండుతున్నావా